క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యమైనటువంటి అంశము దేవుని సేవ ఎలాంటిది, ఏ రీతిగా దేవుని సేవ చేయాలి, దేవుని సేవ కొరకు ఏ రీతిగా పిలువబడినటువంటి వారముగా ఉన్నాం, పిలుపుకు తగినట్లుగా జీవించగలుగుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా, నీ ఆశ నీ కోరిక ఏ రీతిగా ఉన్నదో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ముందుకి సాగేటువంటి వారముగా ఉందాం. మొదటిగా చూడగలిగితే దేవుని సేవ ఒక ప్రయాణం. క్రీస్తు సువార్తను ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైనటువంటి తీతు నాకు కనబడినందున నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి మాసిదోనియాకు బయలుదేరి తిని. ఇక్కడ దేవుని సేవ, దేవుని పరిచర్య, దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానము, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము ద్వారా ఏర్పరచబడినటువంటి నీవు నేను, ఆయన ప్రణాళికలో నీవు నేను నిజముగా ఉంటే దేవుని చిత్తమైనటువంటి జ్ఞానము ద్వారా బోధించేటువంటి వారముగా ఉంటాం. అపోస్తులైనటువంటి పౌలు తీతును ఎప్పుడైతే త్రోయలో చూశాడో అప్పుడు తన మనసులో నెమ్మది లేక వారి యొద్ద నుంచి సెలవు తీసుకుని అక్కడి నుంచి మాసిదోనియాకు వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు తీతుకు కనబడినందున, ఎందుకు తీతు కనబడితే ఆ రీతిగా వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడో మనం ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞా జ్ఞాపకం చేసుకుందాం. ఏడవ అధ్యాయం అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడు ఆరవ వచనం చూద్దాం. ఏడవ అధ్యాయము ఆరవ వచనములో అంటున్నాడు ఒక మాటను చూద్దాం. అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మిమ్మును ఆదరించెను. ఎందుకంటే తీతు వచ్చాడు కాబట్టి ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. దేవుడు తీతు మాటను వింటున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరిచేటువంటి వాడుగా ఉన్నాడు అని ఆ మాటలు పలుకుచున్నాడు. అంతే అంటూ కాకుండా ఎనిమిది ఆరులో కూడా అంటున్నాడు కదా అదే మాటను. ఎనిమిదో తీతు ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనములో ఏమంటున్నాడు చూడండి. కావున తీతు ఈ కృపను ఎలాగూ పూర్వం మొదలుపెట్టును అలాగునే దానిని మీలో పరిపూర్ణం చేయమని మేము అతన్ని వేడుకుంటేమి. తీతుకున్నటువంటి మనోధైర్యము, ఈ దినాల్లో సేవకులు కనబడుతుందా? పేరుకు సేవకులు అంటున్నారు, మంచిదే, కానీ ఎలా ఉన్నది నీ సేవా జీవితము? ఎలా వర్ధిల్లుచున్నటువంటి వాడవుగా ఉన్నావు? రెండవ మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిది పదహారులో అంటున్నాడు. తొమ్మిది పదహారులో నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం. నేను ప్రకటించడం వల్ల నేను అతిశయపడకూడదు. దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపు దేవుని చిత్తమును జరిగించడానికి, దేవుని ఇష్టమును నెరవేర్చడానికే, దేవుని చిత్తానుసారముగా నేను ప్రభు సేవలో పాలిభాగస్తులవుతున్నాను. అది ఒక ప్రత్యేకత అని ఈ లోక సంబంధమైనటువంటి వాటిని క్రోడీకరించేటువంటి వారముగా ఉండకూడదు. దేవుని సేవ సేవ ఒక భారము, బాధ్యత కలిగినటువంటి సువార్త యోధుడుగా ఉండాలి. అదే అంటున్నాడు కదా, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించవలసినటువంటి భారము నా మీద ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అని సేవకులు ఈ దినాల్లో తీర్మానం కలిగినటువంటి వారుగా ఉండాలి. నిత్యము వారి ఆలోచన, వారి తలంపులు ఎలా ఉండాలంటే సువార్తను ప్రకటించాలి, ప్రజలకు సత్య సువార్తను ప్రకటించాలి, సువార్తను అందించాలి. అప్పుడే దేవునికి ఇష్టులైనటువంటి వారుగా జీవిస్తారు. మూడవది అంటున్నాడు చూడండి, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము వచనము తొమ్మిదిలో అంటున్నాడు, కళ్ళెము త్రొక్కుచున్న ఎద్దుకు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నవాడా? ఎందుకన్నాడు కళ్ళెము తొక్కుచున్న ఎద్దుకు మూతికి చిక్కము పెట్టవద్దని? ఎందుకు చెప్తున్నాడు ఆ మాట? ఏంటి అసలు చిక్కము పెట్టవద్దని చెప్తున్నటువంటి మాటకు అర్థం మనము గ్రహిద్దాం. ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము వచనము నాలుగవ వచనములో ఆ మాటను చూస్తుంటున్నాడు, ఎద్దు నూర్చునప్పుడు దాని మూతికి చిక్కము వేయకూడదు. సహోదరులు కూడా నివస నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకునకూడదు. ఆమె చేసుకునకూడదు. దేవరుడును ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మము జరిపింపవలెను. ఎద్దు నూర్పుచున్నప్పుడు అంటే కళ్ళెము తొక్కుచూ ఉన్నప్పుడు ఎద్దు మూతికి నువ్వు చిక్కము పెట్టకూడదు. దేవుని సేవకులను ఎలా ఉండాలి? వారు సేవ ఫలితం అనేటువంటిది సంఘాలు ఇచ్చేటువంటివిగా ఉండాలి.
నాలుగవది అంటున్నాడు కదా, అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ మూడవ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము వచనము పద్నాలుగవ వచనములో అంటున్నాడు, మూడు పద్నాలుగులో అంటున్నాడు చూడండి ఒక మాటను. క్రీస్తు యేసునందు దేవుని పరసంబంధమైన పిలుపుకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఏ గురి కొరకు నీవు ఆశ కలిగినటువంటి వాడువుగా ఉన్నావో, క్రీస్తు యేసునందు దేవుని సంబంధమైనటువంటి పిలుపు. మరి దేవుని సంబంధమైనటువంటి పిలుపు లేకుండా కూడా ఈ దినాల్లో సేవకు బయలుదేరుతున్నారు. వారు ఒక వ్యాపారముగా భావిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఒకవేళ ఇచ్చేటువంటి ద్రవ్యమును చూసి ఆ రీతిగా ఆశ కలిగినటువంటి వారుగా ఉంటున్నారేమో, మనము గ్రహించలేము. కానీ అది దేవుని చిత్తములో ఉండాలని గ్రహించాలి. అందుకే అంటున్నాడు కదా ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకి రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము వచనము ఇరవై ఎనిమిదవ వచనములో మనం ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. అంటున్నాడు కదా, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున సిలువ వేయబడిన వారికి, పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నదని ఎరుగుదము. ఆయన ఎందుకు పిలిచాడు? సమస్తము ఆయన మేలు చేయుట కొరకే నిన్ను నన్ను ఆయన పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పిలుపును నీవు నేను ఖచ్చితముగా వినినటువంటి వారముగా ఉంటే, ఖచ్చితముగా ఆయన పిలుపును నీవు నేను గ్రహించినటువంటి వారముగా ఉంటే బహుమానములు పొందేటువంటి వారముగా ఉన్నాం. బహుమానములు పొందుకుంటూ ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. అదే అంటున్నాడు కదా రోమా అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు అంటున్నాడు, సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాష వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనై ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారిని వానిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఈ లోకములో దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానము లేకుండా, దేవుని ఇష్టానుసారముగా లేకుండా వారి సొంత జ్ఞానము ద్వారా సేవ కొరకు బయలుదేరేటువంటి వారు అనేక మందిని మనం చూస్తున్నాం. సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు నేను ఆయన సేవను ఆయన పిలుపు ద్వారా, ఆయన మహిమార్థము ద్వారా ఆయనను ఘనపరిచేటువంటి వారముగా సేవ చేయుటకు ఇష్టత కలిగినటువంటి వారు. అది దేవుని సేవ అనేటువంటిది. మన ఇష్టానుసారముగా మన చిత్తానుసారముగా చేసేటువంటిది సేవ కాదు. ఆరవదిగా చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము పదమూడవ అధ్యాయము వచనము మొదటి మూడు వచనాలు అంటున్నాడు చూడండి. పదహారవ పదమూడవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు జ్ఞాపకం. అంతియొకయలోనున్నటువంటి సంఘములో బరబ్బా నిగవరబడినటువంటి ఆ సుమెయోను, కురేనీయుడైనటువంటి లూకియా, శతాధిపతి అయినటువంటి హేరోదుతో కూడా పెంచబడినటువంటి మనయేసు, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. పరిశుద్ధాత్మ ద్వారా పిలువబడాలి, ప్రత్యేకించబడేటువంటి వారుగా ఉండాలి. అది దేవుని చిత్తానుసారమైనటువంటి పిలుపు. ఆ పిలుపుని వినాలి. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ఇది సేవ యొక్క ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఈ దినాల్లో అనేక మంది ఒక సేవకులంటే మరొకరికి గిట్టకుండా వారి మీద ఏదో ఒక నిందలు మోపడం జరుగుతుంది. వారు అపవాది సంబంధులే. నిజముగా నీవు పిలువబడి వచ్చావా? పిలుపును అందుకొని వచ్చావా? నీ వర్ధిల్లేటువంటి వాడు. నీ వర్ధిల్లలేకపోతున్నావంటే కారణము ఆయన పిలవలేనటువంటి నీ సొంత నిర్ణయాలతో నీవు సేవకు వచ్చినటువంటి వాడుగా ఉన్నావేమో ఒకసారి ఆలోచించుకో. మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకో సహోదరి సహోదరుడు. అంటున్నాడు కదా పేతురు భక్త కోటికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు భక్త కోటికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము ఇరవైవ వచనము అంటున్నాడు. పేతురు భక్త కోటికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము ఇరవై వచనములు అంటున్నాడు. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే నియమింపబడిన గాని తన్ను మృతుల్లో నుండి లేపిన తనకు మహిమనిచ్చు దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడిన కానీ మీ విశ్వాసము నిరీక్షణ దేవుని యందు ఉంచబడి ఉన్నది. నిరీక్షణ కలిగినటువంటి వారు దేవుని పిలుపును అందుకున్నటువంటి వారు, దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితంలో గడిపేటువంటి వారు, ఆయనకి ఇష్టులైనటువంటి వారు, ఆయన పనిలో పాలిభాగస్తులయ్యేటువంటి వారుగా ఉన్నారు. మరి నీవును నేను నవ్వుటకు ఆ రీతిగా ఇష్టపడుతున్నామా? దేవుని సేవలో ఉండేటువంటి సేవకులమైనటువంటి మనము మన జీవితాలు, మన బ్రతుకులు, మన ఆలోచనలు, మన నడవడిక, మన తలంపులను ఏ విధంగా నీవు నేను మార్చుకోగలుగుతున్నటువంటి వారముగా ఉన్నాం? జ్ఞాపకం చేసుకుందాం. మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సేవ ఎలాంటిది? ఉన్నతమైనటువంటిది, ఉన్నతమైనటువంటి పిలుపుతో కూడినటువంటి పిలుపు, ఇష్టులైనటువంటి వారముగాను, దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితాలు కలిగినటువంటి జీవించేటువంటి వారముగా ఉండాలి. ఇది దేవునికి ఇష్టమైనటువంటి సేవ. ఆయన అప్పగించబడినటువంటి బాధ్యత కడవరకు నమ్మకముగా, ప్రీతికరముగా ఆయన ఎడల నమ్మకం కలిగి జీవించాలని ప్రభుపేటి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనుకడు.